మీరందరి సహకారంతో ఈరోజు రక్తదాన శిబిరం. లోకేష్ గారు అతి చిన్న వయసులో అన్ని విషయాల పట్ల అవగాహన పెంచుకున్నటువంటి నాయకుడు.
అన్నా కొంచెం నాకు పెట్టానా సరిగ్గా? అదే ముందుకెట్టు, ఇలా ముందుకెట్టు, ముందుకు పెట్టు, ముందుకు పెట్టు, తిప్పు అది మహానుస్
ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ ఏ రకంగా మలుచుకోవాలో ఒక నిలువెత్తు
ఉన్నాయా మరి? నువ్వు కనపడకూడదు ఇదే అంటే.
తిప్పు తిప్పు కొంచెం తిప్పు. మహానుస్ మహానుస్ అని పేరు కనిపించాలనా?
తాత నుంచి ఒక పట్టుదల, మొండితనం నేర్చుకుంటే, తండ్రి గారి దగ్గర నుంచి మేధస్సు, తెలివితేటలు ఆకలింపు చేసుకొని ఆ పరిపాలనా సామర్థ్యాన్ని పెంచుకున్నటువంటి వ్యక్తి. ఒకవైపు పార్టీలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, పరిపాలన దక్షునిగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు.
అమ్మ లోపలికి వస్తే లోగా కనిపించదు. లోగా టీవీ కనిపించదు. నా మహానుస్ పట్టుకున్నా సరిగ్గా పడుకోబెట్టావు దాంట్లో
ఈరోజు జన్మదినమైన రాష్ట్రం కోసం రాష్ట్రానికి పెట్టుబడులు రప్పించే క్రమంలో దావోస్లో ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం, కృషి యావత్ భారతదేశం చూస్తూ ఉంది.
అన్నా సరిగ్గా పట్టుకునే అది
ఒక యూత్ ఐకాన్గా పెద్దవాళ్ళకు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఆయనలో వచ్చినటువంటి మార్పుని మేము గత కొన్నేళ్లుగా చూస్తున్నాం.
కొంచెం వెనకెట్టనే కెమెరా, కొంచెం కెమెరా వెనకెట్టనా? నీదే రా కెమెరా వెనకెట్టు వస్తుంది.
ఒక భవిష్యత్తు నాయకమానం లేనటువంటి వ్యక్తిగా ఈరోజు అన్ని అర్హతలు పుణికి పుచ్చుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు నారా లోకేష్ గారు రాణిస్తున్నారు.
పట్టుకోలే, రెండు ఒక చేతితో పట్టుకోలేవు అది.
మరి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అనేక మంది యువకులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ కూడా వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా అదే సంకేతాన్ని ఇచ్చారు, ప్రజలలో మమేకం అవ్వండి, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా అధికారం కానీ ప్రతిపక్షం కానీ రెండు ఎక్కడున్నా మనం ప్రజల పక్షాన ఉండాలనేటువంటి ఒక సంకేతం ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో ఆ పార్టీలో ఈరోజు ఒక యువ నాయకుడికి ఈ జన్మదిన వేడుకలు ప్రజల మధ్య జరుపుకోవడం అనేటువంటిది ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
జీటీపీ
తెలియజేస్తూ ఈరోజు పార్లమెంటరీ పార్టీ తెలుగుదేశం కార్యాలయంలో నూతన అధ్యక్షుడు పట్టాభి గారు, విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారి ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎట్టేసారా బాబు అసలు. రేయ్ ఉండు, అలాగా వస్తుంది కనిపిస్తుంది కదా
అందులో నేను, పెద్దలు గణబాబు గారు పాల్గొనడం జరిగింది.
నీకు వినపడదు.
విశాఖ నగర అభివృద్ధి విషయంలో కానీ ఒక IT హబ్గా విశాఖ నగరాన్ని ఏ హబ్గా ఏర్పాటు చేస్తున్న ఘనత నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు ఒకటే చెప్పేవాళ్ళు ఎప్పుడైనా సరే, 2019లో 4 సీట్లు ఇచ్చారు విశాఖ ప్రజలు.
శివ కొంచెం పైకి
విశాఖ ప్రజలు మనం తెలుగుదేశం పార్టీ కానీ మనం మర్చిపోకూడదు.
సరిపోదు.
విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానికి అయ్యే వరకు కూడా నిద్రపోకూడదనే ఉద్దేశంతో ఇందా పెద్దలు గణబాబు గారు చెప్పినట్టు బర్త్డే అయినప్పటికీ కూడా ఆయన దావోసులో పెట్టుబడుల కోసం తండ్రి గారితో పాటు వెళ్ళి విశేష కృషి చేస్తున్నారు, మనందరికీ తెలుసు. అన్న నందమూరి తారక రామారావు గారిలోని పట్టుదల, వారి తండ్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలతో ఈరోజు అనేక రాష్ట్రంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు.
శివ లోగో పైకి పట్టుకో కొంచెం.
యువతకి పెద్దపీట వేశారు, సీనియర్లకు సముచిత స్థానం ఇచ్చి అందరినీ కూడా ఒకే రకంగా తెలుగుదేశం పార్టీలో చూస్తున్నందుకు నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శివ.